Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్స్లో భాగంగా ఒక వ్యక్తి గురించి ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను చేసే ఈ వీడియో కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్లకు, అలాగే ఇంగ్లీష్ చాలా డీటెయిల్గా నేర్చుకునే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా హెడ్లైన్. చీఫ్ ఆఫ్ పోల్స్ అంటే పోల్స్ అంటే ఎన్నికలు, చీఫ్ అంటే ప్రధాన అధికారి, చీఫ్ ఆఫ్ పోల్స్ అంటే ఎన్నికల ప్రధాన అధికారి ఎవరు? జ్ఞానేష్ కుమార్. జ్ఞానేష్ కుమార్ అనేటటువంటి వ్యక్తి ఎన్నికల ప్రధాన అధికారి. The Kerala cadre I A S officer is taking over as the C E C at a time when the centre is pushing legislation to introduce simultaneous elections to the Lok Sabha and state assemblies. చూడాలి, the Kerala cadre I A S officer అంటే కేరళ క్యాడర్కు చెందినటువంటి ఐఏఎస్ అధికారి is taking over అంటే is taking over అంటే టేక్ ఓవర్ అంటే బాధ్యతలు తీసుకోవడం, is taking over అంటే బాధ్యతలు తీసుకుంటున్నారు. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. టేక్ ఓవర్ అనేది ఒక ఫ్రేజ్, గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటివి బాధ్యతలు స్వీకరించనున్నారు లేదా బాధ్యతలు స్వీకరిస్తున్నారు అని కూడా చెప్పొచ్చు. టేక్ ఓవర్ యాజ్ అంటే వలే, ఇక్కడ యాజ్ అనేది ప్రిపోజిషన్గా చెప్పాలి. యాజ్ అంటే కారణంగా అని చెప్పినప్పుడు సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పాలి, వలే అని చెప్పినప్పుడు ప్రిపోజిషన్గా చెప్పాలి. ఎలా బాధ్యతలు స్వీకరించనున్నారు? The C E C chief election commissioner అంటే ఎన్నికల ప్రధాన అధికారిగా. At a time when the centre is pushing legislation into introduce simultaneous election to the Lok Sabha and state assemblies. At a time అంటే ఆ సమయంలో. ఏ సమయంలో? When the centre is pushing legislation అంటే కేంద్రం చట్టాన్ని తీసుకొస్తున్నటువంటి సమయంలో లేదా తరుణంలో అని కూడా చెప్పొచ్చు. వెన్ అంటే అప్పుడు, the centre అంటే కేంద్రం, is pushing legislation అంటే చట్టాన్ని తీసుకువస్తుంది. ఇక్కడ పుషింగ్ అంటే త్రోయటం అనే అర్థంలో కాకుండా తీసుకురావడం అనే ఉద్దేశంలో చెప్పాల్సి ఉంటుంది. When the centre is pushing legislation to introduce అంటే ప్రవేశపెట్టేందుకు. ఏం ప్రవేశపెట్టేందుకు? సైమల్టేనియస్ ఎలక్షన్స్ అంటే ఏకకాలంలో ఎన్నికలను ప్రవేశపెట్టేందుకు కేంద్రం చట్టాన్ని తీసుకొస్తున్న తరుణంలో కేరళ క్యాడర్కు చెందినటువంటి ఐఏఎస్ అధికారి సిఈసిగా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. To the Lok Sabha and state assemblies, Lok Sabha రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలను ప్రవేశపెట్టేందుకు కేంద్రం చట్టాన్ని తీసుకొస్తున్న తరుణంలో కేరళ క్యాడర్కు చెందినటువంటి ఐఏఎస్ అధికారి ఎన్నికల ప్రధానాధికారిగా బాధ్యతలు స్వీకరిస్తున్నారు లేదా స్వీకరించనున్నారని కూడా చెప్పొచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క పదాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఆర్టికల్స్ చాలా తక్కువ మంది చదువుతుంటారు, ఎందుకంటే వారికి అర్థం కాకపోవచ్చు, కొన్ని పదాలు అర్థం కాక వారు చదవడం ఆపేస్తుంటారు. కాబట్టి మీరు ప్రతి ఒక్క పదాన్ని నోట్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తుంటే నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే వివరాల్లోకి వెళ్తే Gyanesh Kumar who took over as the twenty sixth Chief Election Commissioner of India earlier this week comes to the top position with the image of a man who delivers with a smile. Gyanesh Kumar అనేటటువంటి సబ్జెక్ట్, ఇక్కడ కామా ఉంది, ఇక్కడ కామా నుంచి మొదలుపెట్టి ఇక్కడ వీక్ పక్కన ఉండే కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం సబ్జెక్టుకు సంబంధించింది, అంటే జ్ఞానేష్ కుమార్కు సంబంధించింది. Who took over, ఎవరైతే బాధ్యతలు స్వీకరించారో అతనే జ్ఞానేష్ కుమార్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. టుక్ ఓవర్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది. యాస్ అంటే వలే, the twenty sixth అంటే ఇరవై ఆరవ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అంటే ఇరవై ఆరవ ప్రధాన ఎన్నికల కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు. ఆఫ్ ఇండియా భారతదేశ ఇరవై ఆరవ ప్రధాన ఎన్నికల కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే జ్ఞానేష్ కుమార్, ఇక్కడ వీక్ పక్కన కామా ఉంది కదా, దానికి కనెక్ట్ చేయాలి. Comes, Gyanesh Kumar comes to the top position with the image of a man who delivers with a smile. Gyanesh Kumar comes to the top position అంటే అతను అత్యున్నత స్థాయికి వచ్చారు. కమ్స్ అంటే వస్తారు, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది. టు the top position అంటే అత్యున్నత స్థాయికి వచ్చారు. With the image of a man who delivers with a smile అంటే ఆయన చిరునవ్వుతో పనులు పూర్తి చేసే వ్యక్తిగా. With the image of a man అంటే ఆ వ్యక్తిగా. హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్.
Delivers with a smile. ఎవరైతే చిరునవ్వుతో పనులు పూర్తి చేసే వ్యక్తో అతనే ఈ జ్ఞానేశ్వర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. డెలివర్స్ అంటే పనులు పూర్తి చేయడం, విత్ ఎ స్మైల్ చిరునవ్వుతో. చూడాలి, జ్ఞానేష్ కుమార్ ఈ వారంలో భారతదేశ ఇరవై ఆరో ప్రధాన ఎన్నికల కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు. ఆయన చిరునవ్వుతో పనులు పూర్తి చేసే వ్యక్తిగా ఆయన అత్యున్నత స్థాయికి చేరుకున్నారు. ఆయన చిరునవ్వుతో పనులు పూర్తి చేసే వ్యక్తిగా పేరొందారు. డెలివర్స్ అంటే ఇక్కడ పనులు పూర్తి చేయడం అనే అర్థంలో అర్థం చేసుకోవాలి. అలాగే people who have interacted with him during his various stints in the government recall an affable bureaucrat always welcoming with a cup of kahwa, spiced green tea. People who have interacted with him అంటే ఎవరైతే అతనితో సంభాషణ చేశారో లేదా ఎవరైతే అతనిని కలిశారో. పీపుల్ అంటే ప్రజలు. Who have interacted with him ఎవరైతే అతనితో సంభాషించారో లేదా ఎవరైతే అతనితో కలిశారో, కలిసిన వారు అని చెప్పొచ్చు. Who is various stints, is అంటే అతని యొక్క, వేరియస్ అంటే వివిధ రకాల, స్టింట్స్ అంటే ఇక్కడ పదవులని అర్థం చేసుకోవాలి. ఇన్ the government ప్రభుత్వంలోని వివిధ పదవుల్లో పనిచేసిన సమయంలో ఆయనను కలిసిన వారు అని ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇన్ the government అంటే ప్రభుత్వంలో. Recall an affable bureaucrat, recall అంటే గుర్తు చేశారు. చూడాలి, people who have interacted with him during various stints in the government recall అంటే ప్రభుత్వంలోని వివిధ పదవుల్లో పనిచేసిన సమయంలో ఆయనను కలిసిన వారు గుర్తు చేశారు. అతన్ని కలిసిన వారు గుర్తు చేశారు. అండ్ అఫెబుల్ బ్యూరోక్రాట్ అంటే మృదు స్వభావి కలిగినటువంటి అధికారి. అండ్ అఫెబుల్ అంటే మృదు స్వభావం కలవారు, బ్యూరోక్రాట్ అధికారి. ఆల్వేస్ ఎల్లప్పుడూ, welcoming with a cup of kahwa ఆయనను కలిసిన ప్రతి ఒక్కరికి కహ్వాతో ఆతిథ్యం ఇస్తారు. వెల్కమింగ్ అంటే స్వాగతిస్తారు లేదా ఆహ్వానం ఇస్తారు, విత్తో. అలాగే Mister Kumar is also known to be a bureaucrat thorough with his paper work and ready to burn the midnight oil. Mister Kumar is also known, Mister Kumar is also known అంటే అతను అంటే అతను అలా పేరొందారు. Is also known అంటే అందరికీ అతను అలా తెలుసనొచ్చు లేదా అతను అలా పేరొందారని కూడా చెప్పొచ్చు. ఎలా పేరొందారు? To be a bureaucrat thorough with his paper work అంటే తన కాగిత పని పూర్తి స్థాయిలో చేయడంలో నిష్ణాతుడిగా.
ఇక్కడ is also known అంటే నిష్ణాతుడిగా, లేదా is also known అంటే నిష్ణాతుడిగా. To be a bureaucrat thorough with his paper work అంటే కాగిత పని పూర్తి స్థాయిలో చేయడంలో నిష్ణాతుడిగా. అండ్ మరియు ready to burn the midnight oil, అతను అర్ధరాత్రి వరకు పనిచేసేందుకు సిద్ధంగా ఉండే అధికారిగా పేరొందారు. ఇతని ఎలా తెలుసు అందరికీ? ఒక కాగిత పనిని పూర్తి స్థాయిలో చేయడంలో, అంటే అతను ఏ పని చేయాలన్నా కూడా ముందుగా ఒక పేపర్ మీద రాసుకుంటూ ఉండేవారు. Thorough with his paper work and మరియు ready to burn the midnight oil అంటే అర్ధరాత్రి వరకు పనిచేసేందుకు సిద్ధంగా ఉండే అధికారిగా అతను పేరొందారు. చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. Burn the midnight oil అంటే అర్ధరాత్రి వరకు పనిచేయడం గుర్తుపెట్టుకోవాలి, చాలా important. During his tenure in the Union Home Ministry, he headed the Jammu and Kashmir desk and played a key role in policy implementation after the abrogation of Article three hundred seventy in two thousand nineteen and the bifurcation of Jammu and Kashmir into the two union territories of Ladakh and Jammu and Kashmir. ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది కాబట్టి మనం ఇక్కడ ఆపడం జరిగింది. కాబట్టి మనం ఎక్కడి నుంచి చెప్పాలంటే డ్యూరింగ్ అంటే సమయంలో, his tenure అంటే సేవలు అందిస్తున్న సమయంలో, his tenure అంటే అతని యొక్క పదవీ కాలంలో, in the Union Home Ministry అంటే హోంశాఖలో సేవలందిస్తున్న సమయంలో, అంటే కేంద్ర హోంశాఖలో సేవలందిస్తున్న సమయంలో, he headed the Jammu and Kashmir desk, ఆయన జమ్మూ కాశ్మీర్ విభాగానికి నేతృత్వం వహించారు. He headed అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, హెడెడ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The Jammu and Kashmir desk, Jammu Kashmir విభాగానికి అతను నేతృత్వం వహించారు. అండ్ మరియు played a key role in policy implementation. Played అంటే పోషించారు, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఏ కీ రోల్ ఒక ప్రధాన పాత్ర పోషించారు. ఇన్ పాలసీ ఇంప్లిమెంటేషన్ అంటే విధాన అమలులో కీలక పాత్ర పోషించారు. ఆఫ్టర్ తర్వాత the abrogation of Article three seventy in two thousand nineteen, రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత కేంద్ర హోంశాఖలో సేవలందిస్తున్న సమయంలో ఆయన జమ్మూ కాశ్మీర్ విభాగానికి నేతృత్వం వహించారు. అబ్రోగేషన్ అంటే రద్దు చేయడం, ఆఫ్ ఆర్టికల్ త్రీ సెవెంటీ మూడు వందల డెబ్బై ఆర్టికల్ను రద్దు చేసిన తర్వాత ఇన్ టూ థౌజండ్ నైన్టీన్ రెండు వేల పంతొమ్మిదిలో అండ్ మరియు the bifurcation of Jammu and Kashmir into the two union territories of Ladakh and Jammu and Kashmir అంటే జమ్మూ కాశ్మీర్ను లడఖ్, జమ్మూ కాశ్మీర్ అనే రెండు కేంద్ర పాలిత ప్రాంతాలుగా విభజించే విధాన అమలులో కీలక పాత్ర పోషించారు. The bifurcation అంటే విభజించడం, of Jammu and Kashmir, Jammu కాశ్మీర్ను విభజించే సమయంలో, in into the two union territories of Ladakh and Jammu and Kashmir అంటే జమ్మూ కాశ్మీర్ అనే రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించే విధాన అమలులో కీలక పాత్ర పోషించారు. యూనియన్ టెరిటరీస్ అంటే కేంద్రపాలిత ప్రాంతాలు of Ladakh and Jammu and Kashmir. చూడాలి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. కేంద్ర హోంశాఖలో సేవలందిస్తున్న సమయంలో ఆయన జమ్మూ కాశ్మీర్ విభాగానికి నేతృత్వం వహించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్ను లడఖ్, జమ్మూ కాశ్మీర్ అనే రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించే విధాన అమలులో కీలక పాత్ర పోషించారు. ఎవరు? ఈ Gyanesh Kumar. He was also given the responsibility of formulate the Jammu and Kashmir Reorganisation Bill by the Narendra Modi government. He was also given అంటే ఆయనకు అప్పగించారు లేదా ఆయనకి ఇచ్చారు. ఎవరు ఇచ్చారో మనకు అనవసరం. ఇది ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. మీకు స్ట్రక్చర్ తెలిసి ఉండాలి. ఏమి ఇచ్చారు అతనికి లేదా ఏం అప్పగించారు? The responsibility, బాధ్యతను, to formulate the Jammu and Kashmir Reorganisation Bill by the Narendra Modi government. To formulate అంటే రూపుదిద్దే, రూపుదిద్దే బాధ్యతను. ఏం రూపుదిద్దే బాధ్యతను? The Jammu and Kashmir Reorganisation Bill, Jammu Kashmir పునర్వ్యవస్థీకరణ బిల్లును రూపుదిద్దే బాధ్యతను కూడా ఆయనకి ఇచ్చారు. ఎవరు? By the Narendra Modi government. Narendra Modi ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లును రూపుదిద్దే బాధ్యతను కూడా ఆయనకు అప్పగించింది, ఈ జ్ఞానేష్ కుమార్కు అప్పగించింది. కాబట్టి ప్రతి ఒక్క పదం మీరు నోట్ చేసుకుంటూ ఉండండి, ఫ్రేజెస్ నోట్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే during his five year tenure in the home ministry he was involved in the setting up of the Ram Janmabhoomi Teerth Kshetra Trust, which was another key focus area of the Modi government. During his five-year tenure in the Home Ministry, అంటే కేంద్ర హోంశాఖలో ఐదేళ్ల పాటు పనిచేసినటువంటి సమయంలో, డ్యూరింగ్ అంటే సమయంలో, his five year అంటే అతని యొక్క ఐదేళ్ళు, ఫైవ్ ఇయర్స్ అనకూడదు. ఇక్కడ ఫైవ్కి ఇయర్కి మధ్య ఒక అడ్డగీత హైఫన్ ఉంది కాబట్టి ఇది కాంపౌండ్ యాడ్జెక్టివ్. నేను గత క్లాస్లో కూడా చెప్పాను. టెన్యూర్ అంటే వ్యవధి, ఇన్ the home ministry కేంద్ర హోంశాఖ, కేంద్ర హోంశాఖలో ఐదేళ్ల పాటు పనిచేసిన సమయంలో he was involved in the setting up of the Ram Janmabhoomi Teerth Kshetra Trust అంటే మోదీ ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించిన మరో అంశమైన రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఏర్పాటులో ఈ కుమార్ కీలక పాత్ర పోషించారు. He was also involved.
అంటే అతను నిమగ్నమయ్యారు. In the setting up of the Rama Janmabhoomi Teertha Kshetra Trust, Rama Janmabhoomi Teertha Kshetra Trust ఏర్పాటులో అతను నిమగ్నమయ్యారు అంటే నిమగ్నం అయ్యేలా చేశారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. సెట్టింగ్ అప్ అంటే ఏర్పాటు చేయడం. రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ని ఏర్పాటు చేయడంలో అతను నిమగ్నమయ్యారు. Which was another key focus, ఏదైతే ప్రధానంగా దృష్టి సారించారో అదే ఈ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ని ఏర్పాటు చేయడం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అనదర్ కీ ఫోకస్ అంటే ప్రధానంగా దృష్టి సారించడం. Area of the Modi government. కేంద్ర హోంశాఖలో ఐదేళ్ల పాటు పనిచేసిన సమయంలో మోదీ ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించిన మరో అంశమైనటువంటి రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఏర్పాటులో ఇతను కీలక పాత్ర పోషించారు లేదా నిమగ్నమయ్యారు. This is how he gained the trust of Union Home Minister Amit Shah, a source said. అలా ఆయనకు కేంద్ర మంత్రి అమిత్ షా విశ్వాసం సంపాదించగలిగారు. This is how, అలా, he gained అతను సంపాదించారు. ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The trust అంటే ఆ విశ్వాసాన్ని పొందగలిగారు. గెయిన్ the trust అనేది కూడా ఒక phrase of Union Minister Amit Shah. కేంద్ర హోంమంత్రి అమిత్ షా విశ్వాసం కూడా సంపాదించగలిగారు. ఎవరు? ఈ జ్ఞానేష్ కుమార్, ఎవరైతే కొత్తగా ఎలక్షన్ కమిషనర్గా ఎన్నికయ్యారో అతను. ఏ సోర్స్ సెడ్ అంటే ఒక వర్గం తెలిపింది. సెడ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. కాబట్టి ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకుంటూ ప్రతిరోజు ఇలాంటి ఆర్టికల్స్ని, ఇలాంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ని తీసుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు మంచి ఇడియమ్స్, ఫ్రేజెస్ నేర్చుకుంటూ ఉండవచ్చు. కాబట్టి మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.